బాలు వచ్చేసాడు యాండి బాలు అంటే ఏబిసిడి ఎఫ్ ఓ నాన్న చూస్తే ఇతన్ని కలుపుతంటాడు ఇద్దర్నా యాండి హ్ నీ నాన్నగారు వస్తే మిమ్మల్ని తాంటార కానీ నాన్న ఎందుకు ఎందుకంటారండి ఎందుకంటే ప్రేమించే పెళ్లి చేసుకోవాలని నేను అతను చెప్పిన సంబంధమే చేసుకోవాలని మా నాన్న గొడవపడ్డం తెల్ల అర్థే పెళ్లి మనమేమో ఇంట్లో వచ్చి జంప్ ఉక్కిందేమో మా నాన్న ఎంట్రీ మా బాబు మన ఇద్దరిని ఇలా చూస్తే ఏమనుకుంటాడు ఏమనుకుంటారు ఏమనుకుంటాడు మన ఇద్దరం ముందుగానే ప్లాన్ చేసి నేను కళ్యాణ మండపంలో హీరోలా ఎంట్రీ ఇచ్చి మిమ్మల్ని లేపుకొచ్చేసాను అలాగే అనుకుంటాడు ఏంటండి ఇది నా మా నాన్న రోజు మిల్క్ లో మందు కలుపుకొని తాగి హ్యాపీగా చచ్చిపోయేవాడిని కదండి నన్ను ఇక్కడికి తెచ్చి పొట్ట కడిగిచ్చి గ్లూకోజ్ ఎక్కిచ్చి మనుషులతో వచ్చి మీ నాన్నగారు తంతానంటే ఇది ఎక్కడ అండి ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు నీకు మూడు ఆప్షన్స్ ఉన్నాయి కూడా ఉన్నాయండి ఈ కిటికీ ఉంది చూడు ఇది దూకి అక్కడ పెద్ద గోడ ఉంది చూడు అది అనుకో అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోయా చాలా చాలా ఒక గోడ దూకేవనుకో లెఫ్ట్ సైడ్ మా నాన్న మనిషి రెడీగా ఉన్నాడు నీ కాలు కోసి చేసుకుంటాడు ఏదో రెండో ఆప్షన్ అన్నారు చెప్పండి అదంతా నీకు సెట్ అవుతులే లైట్ ఆ రెండో ఆప్షన్ ఏంటో చెప్పండి సెట్ అవుద్దో లేదో నేను చెప్తాను లైట్ అంట లైట్ లైటా మా నాన్నని మా నాన్న మనుషుల్ని ఆటోల్ని సుమ్ముల్ని అన్నిటినీ గుర్తుకుంటే నన్ను లేపికెళ్ళిపోవాలి మీ నాన్నని నీ ఆటోని సుమల్ని కూర్చుకుంటూ నేను ఎందుకంటే మిమ్మల్ని లేపి వెళ్ళిపోవాలి నేరేమో చూడడానికి దిట్టంగా ఉన్నారు నాలాంటివాడు లేపుకెళ్ళకూడదు మాటలా ఆ మూడో ఆప్షన్ అంటే అసలు చెప్తారా మొత్తం ఇంకో విషయం నాన్న ఏమన్నా తలకాయ అవును ఆడించాలి లేదంటే నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు నేను అలా ఆడించి ఆడించిన మెడబట్టిస్తే ఎవరిదంటే రెస్పాన్సిబిలిటీ నీకు ఈ ప్రాణాలు కావాలా వద్దా మీరు ఇలా అడుగుతుంటే నాకు సాంగ్ వేసుకోవాలనిపిస్తుందండి ఏం లేదండి మా లేపి వెళ్ళిపోయిన రాజకుమారుడివి నిజం చెప్పండి మీ నాన్నగారికి కళ్ళు సరిగ్గా కనిపివు నన్ను పట్టుకొని రాజకుమారుడు అంటాడు ఏంటండి ఆయన అలాగే మాట్లాడతాడు ఏది అడిగినా ఉన్న తలుపు ఎదురు మాట్లాడితే మా బాలు కష్టం నచ్చు సౌండ్ పెంచావు అవునండి ఇప్పుడు నేను రాకపోయి ఉంటే నిజంగా లేపుకెళ్ళిపోయేవాడివా అవునండి ఈ పిండిని ఎదిరించేంత ధైర్యం వచ్చేసింది కదా నీకు మన పిల్లకేమో మాయ మాటలు చెప్పుంటాడు అయ్యా నువ్వు ఒక్క మాట చెప్పండి అయ్యా కాళ్ళు చేతులు నరికేసి మన పొలం బావిలో పడతీత నువ్వు వెనకెళ్ళరా వెనకెళ్ళు అమ్మా నువ్వు తెలిచ్చిరా ఏంటిదంతా లేకపోతే ఏంటమ్మా మీ ఇద్దరికి పెళ్లి చేస్తామని చెప్పి తీసుకెళ్ళినా మళ్ళీ మీరు పారిపోరని ఏంటి గ్యారంటీ నా కూతురు పెళ్లి నా చేతుల మీదే జరగాలి లెక్క ప్రకారం ఇది నేను చేయించినట్టే కట్ర తాళి ఏంటండి మీ నాన్న తాళి కట్టమంటున్నాడు కనీసం ఇప్పుడైనా మూడు ఆప్షన్ ఏంటో చెప్పి పుణ్యం కట్టుకుంటున్నాడు ఆ ఆప్షన్ ఇది ఇవ్వండి నా ముక్కు మొహం కాకుండా అసలు నా గురించి ఏం తెలుసు నన్ను తాళి మీరు ఒప్పుకుంటారేంటి నేను నీ కార్ ఎక్కినప్పుడు ఇలే పాటలు వింటున్నావు కదా అప్పుడే నువ్వు సెన్సిటివ్ అని ఎమోషనల్ అని నేను గెస్ట్ చేశాను ఒక ఆడపిల్ల వల్ల చనిపోవాలనుకున్నావు కదా అప్పుడే నువ్వు ఇన్నోసెంట్ కన్ఫర్మ్ చేసుకున్నా మించి చూడడానికి కూడా బాగా ఉన్నావు ఏంటండి కొంపకాలు ఒకటి ఏడుస్తుంటే దుంపకాలు ఇంకోటి ఏడిచాడంట మీరు ఉండండి మీరు చెప్పండి అన్నిటికీ నువ్వు నవ్వితే గుడ్ బాయ్ లా ఉంటావు వెరీ గుడ్ క్యాల్కులేషన్ అండి సపోజ్ పర్ సపోజ్ పెళ్ళయ్యాక నేను మారిపోతే ఏంటి పరిస్థితి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నన్ను కనీ పెంచి పెద్ద చేసిన మా నాన్ననే వదిలేసొచ్చా నువ్వు మీరు వర్గానికి ఇన్స్పిరేషన్ అండి వరగా కట్రా మర్యాద అండి నా నంబర్ మీ ఫోన్ లో అల్లుడు గారని సేవ్ చేసుకోండి ప్లీజ్ డాక్టర్ ఎందుకు ఇలా చేశారు అర్జున్ రిలాక్స్ డాక్టర్ ప్లీజ్ డాక్టర్ నా వల్ల కావట్లేదు మీరాకేమైంది మదికేమైంది నా మైండ్ మొత్తం నెగిటివ్ థాట్స్ నిండిపోయింది డాక్టర్ వాళ్ళకి ఏం కాకూడదు వాళ్ళకి ఏం కాకూడదు డాక్టర్ మీరెక్క రాశారు ఆ పేజెస్ అని ఇవ్వండి డాక్టర్ ఎట్లీస్ట్ వాళ్ళకి ఏమైందో చెప్పండి అర్జున్ నువ్వు చదివిన రెండు కథలు నేను ఇమాజిన్ చేసి రాసిన కథలు కావు నా లైఫ్ లో నేను కలిసిన ఇద్దరు వ్యక్తుల ట్రూ స్టోరీస్ అవి పర్సనల్ గా మదీకేమైంది వీరాకేమైంది అని తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఒక్క నిమిషం ఇదిగో వాళ్ళ అడ్రస్ వీరా మీనాక్షి కోల్కతా మదీ ప్రభా హిమాచల్లో ఉన్నారు నీకు కావాలంటే నేరుగా వెళ్ళి తెలుసుకో ఆ తర్వాత వాళ్ళ జీవితాల్లో ఏం జరిగిందో వాళ్ళని అడిగి చూడు లేదు ఈ ట్రావెలింగ్ అంతా నాతో అయ్యే పని కాదు ఎవరలా పోతే నాకేంటి అంటావా డిసైడ్ చేసుకో హలో ఏదో చేసుకోల్ కోల్కతా నేదో అంటున్నారు అర్జున్ కోల్కతా వెళ్ళే బస్ ఇంకో ఫైవ్ మినిట్స్ లో వస్తుందంట సరే ఓకే థ్యాంక్ యూ అర్జున్ టైంపాస్కి అందరూ నావెల్స్ షార్ట్ స్టోరీస్ చదువుతారు నేను కూడా చదువుతాను అది చదివేటప్పుడు అందులో వచ్చే క్యారెక్టర్స్ని జస్ట్ ఇమాజిన్ చేసుకుంటాం బట్ నువ్వు బుక్స్లో చదివిన క్యారెక్టర్స్ని నిజంగా వెళ్ళి కలవబోతున్నావు వాటికి వాటికి ఒక రూపం ఉంది ఒక లైఫ్ ఉంది ఐఎమ్ సో ఎక్సైటెడ్ నాకు కూడా వీరామీనాక్షిని మధిప్రభాని కలవాలనుంది ఇఫ్ యు డోంట్ మైండ్ నేను కూడా నీతో రావచ్చా మీరు ఎక్కడికో వెళ్ళాలనుకుంట నాకు వేరే ఏది ముఖ్యం కాదు నేను కూడా వస్తాను రావచ్చు కానీ క్వశ్చన్ మీ పేరు శుభ శుభద్ర అర్జున్ నీకు హిందీ రాదన్న ఒకే ఒక రీజన్ వల్ల నన్ను తీసుకెళ్తున్నావు కదా సెల్ఫిష్ శుభ శుభ ఇక్కడ కాపరు రిఫ్రెష్ అవ్వడానికి ఇక్కడ అవును ఇదంతా నీలే కదా వీళ్ళు ఇందుకే कॉफी फी काफी ना कहो उसको नहीं चाहिए फिर मुझे ठीक है थी। स्ट्रॉन्ग ठीक है